Hi friends, welcome to my channel. ఇక ఇంద్రతో పెళ్ళి వద్దు అని అనిపిద్దామని అహల్య గౌతమ్ అయితే అదితి దగ్గరికి వెళ్ళి అదితిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఎంత చెప్పినా సరే అదితి వినకుండా అటు ఇటు తిరుగుతూ గౌతమ్ మాట అహల్య మాట అస్సలు వినదు. ఇక గౌతమ్ వెనక్కి వెనక్కి వెళ్తూ, అదితి నేను చెప్పేది విను, నీకు ఇంద్ర కరెక్ట్ కాదు, ఇంద్ర మెంటాలిటీ వేరు, నీ మెంటాలిటీ వేరు, నీకు తనకి సెట్ కాదు, నా మాట విని ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో అని గౌతమ్ అయితే అదితి వెనకాలే తిరుగుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అదితికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక వచ్చేసి, ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా నాకు ఇంద్ర కాదు కరెక్ట్ కానిది, నువ్వు నువ్వు నువ్వే నాకు కరెక్ట్ అనుకుని నిన్ను ప్రేమించి చాలా తప్పు చేశాను. అలాంటిది నువ్వు మంచివాడు అనుకున్నవాడివే కరెక్ట్ కాదంటే నువ్వు కరెక్ట్ కాదు అన్న వ్యక్తి ఖచ్చితంగా కరెక్ట్ అవుతాడు. నేను ఇంద్రానే పెళ్లి చేసుకుంటాను అని అదితి మొండిగా చెప్తుంది. ఇక గౌతమ్ అలా రిక్వెస్ట్ చేయడం చూసి జాలి వేసిన అహల్య అయితే ఇలా కాదు, ఎలాగైనా అదితికి నిజం తెలిసేలా చెయ్యాలి అని ఇక అదితి రూమ్లోకి వెళ్ళి ఒక ప్యాడ్ పేపర్ పెన్ తీసుకుని ఇక అదితికి అయితే ఒక లెటర్ రాస్తుంది. ఏమని అంటే, ఇంద్ర నీకు కరెక్ట్ కాదు అని గౌతమ్ గారు ఎందుకు చెప్తున్నారు అంటే, అదితి, ఇంద్ర గారు మన మధ్య లేరు, ఆయన చనిపోయి కొన్ని నెలలు అవుతుంది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు తట్టుకోలేరు, అందుకనే ఎవరికీ చెప్పలేదు. దయచేసి అర్థం చేసుకుని ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకో అని అదితికి అర్థమయ్యేలా అహల్య అయితే ఒక లెటర్ రాసి దానిని అదితి రూమ్లో అదితికి కనిపించేలా పెడుతుంది. మరి ఈ లెటర్ని అదితి చదువుతుందా లేదా ఇంకెవరైనా చదువుతారా? మరి నెక్స్ట్ వచ్చే ట్విస్ట్లు ఏంటి అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.